భారతదేశంలో వేల సంవత్సరాలు ఈ దేశంలో మెజారిటీగా పిలువబడుతున్నటువంటి బహుజనులు, ఎస్సీ ఎస్టీ బీసీలుగా పిలువబడుతున్న ప్రజలైనా, లేదు ఇప్పుడు ఎనభై శాతంగా ఉన్నటువంటి బహుజనులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కనీస మానవ హక్కులు లేవు. భూమంతా భూస్వాముల ఆధ్వర్యంలో ఉండేది. వనరులన్నీ కూడా ఒక ఒక శాతం రెండు శాతం ప్రజల ఆధీనంలో మాత్రమే ఉండేవి. భారత రాజ్యాంగం రాకముందు తొమ్మిది వందల సంవత్సరాల నవాబుల పాలనలో కానీ, రెండు వందల సంవత్సరాల బ్రిటిషర్స్ పాలనలో కానీ కనీసం చదువుకునే అవకాశాలు లేవు. ఏదైనా అన్యాయం జరిగితే ఇప్పుడున్న వ్యవస్థలాగా పోలీస్ స్టేషన్ అని, చట్టమని, న్యాయమని ఇలాంటి పరిస్థితులు కూడా లేవు. ఆ జమీందారు భూస్వామి ఏం చెప్తే అదే. ఆ రోజు అంత దుర్మార్గమైన పరిస్థితిని ఈరోజు రాజ్యాంగ ప్రకారంగా ఎస్సీ ఎస్టీలుగా పిలువబడుతున్న ప్రజలే కాకుండా నేడు బీసీలుగా పిలువబడుతున్న ప్రజలు, అలాగే మహిళలు, సగభాగంగా ఉన్నటువంటి మహిళలు అత్యంత దుర్మార్గమైన పరిస్థితిని ఎదుర్కొనేటువంటి పరిస్థితులు భారతదేశంలో నెలకొని ఉండేవి. రెండు వందల సంవత్సరాల బ్రిటిష్ పాలన తర్వాత ఈ భారతదేశాన్ని రూల్ చేసుకోవడానికి మనమంతట మనమే సర్వసత్తాక సామ్యవాద గణతంత్ర ప్రజాస్వామ్య రాజ్యంగా రూపొందించుకునే భాగంలో భాగంగా భారత రాజ్యాంగం వచ్చింది. ఈ భారత రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు బాబాసాహెబ్ అంబేద్కర్, ప్రపంచ మానవీయ హక్కుల యోధుడు, అనేక దేశాల్లో విద్యను అభ్యసించినటువంటి ఒక మహాజ్ఞాని లభించడం ద్వారా ఆయన దేశంలో ఉన్నటువంటి గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రజలందరి యొక్క కష్టనష్టాలని స్వయంగా ఆయన అనుభవించిన కారణంగా ఈ దేశంలో సగభాగంగా ఉన్నటువంటి మహిళలు పడుతున్న కష్టాలని కళ్ళతో చూసినటువంటి అనుభవపూర్ణ కారణంతో అత్యంత కాలాన్ని తీసుకొని ప్రతి దానికి ఒక ఒక బ్యారేజ్ చేసుకొని, రాజ్యాంగం అతిపెద్ద భారత భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం అతిపెద్దది, ప్రపంచంలో అతిపెద్దది. దేనికి అంటే ప్రతి చట్టానికి ప్రతి ఆర్టికల్కి అని క్లారిఫికేషన్ ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకు ఆర్టికల్ ఫోర్టీన్ పౌరులందరూ సమానులని ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఈ దేశంలో కులము, మతము, ప్రాంతము, భాష, విభిన్న సాంప్రదాయాలు ఉన్నాయి, దాని మీద అనేక రకాల ప్రజలు ఉన్నారు కాబట్టి ఈ దేశంలో ప్రజలందరూ సమానులే అని ఆర్టికల్ ఫోర్టీన్ తీసుకురావాల్సి వచ్చింది. ఆర్టికల్ పదిహేను కానీ, ఆర్టికల్ సిక్స్టీన్ కానీ, ఆర్టికల్ సెవెంటీన్ కానీ ఏ ఆర్టికల్ అయినా ఆ ఆర్టికల్కి అనుబంధంగా ఎందుకు తీసుకురావాల్సి వస్తుంది అనేటువంటి కూలంకషంగా ఇవ్వడం వల్ల అంత టైము రెండు సంవత్సరాల పదకొండు నెలలు పద్దెనిమిది రోజుల సమయాన్ని తీసుకొని ప్రతిదానికి వివరణ ఇచ్చుకొని ప్రతిదాన్ని రాజ్యాంగ పరిషత్తులో ఒప్పించేటట్లుగా చేసి నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సంవత్సరం ఆనాటి రాజ్యాంగ పరిషత్ అధ్యక్షులు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి కమిటీకి అప్పచెప్పిన రోజు నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. ఆ రోజున భారతదేశం కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు స్పష్టంగా ఈ సంవత్సరం అన్ని పాఠశాలల్లో ఆ ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్స్ నిర్వహించమంటుంది, అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించమంటుంది, ప్రతి ఏరియాలో రన్ ఫర్ కాన్స్టిట్యూషన్ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించమని కేంద్ర ప్రభుత్వం ఆ ప్రకటన జీవో రిలీజ్ చేసింది. ఆ రోజున దేశం అంతా రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటుంది. అయితే భారతదేశంలోనే విశాఖ నగరం అతి పీస్ఫుల్ లవింగ్ సిటీ. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పీస్ లవింగ్ పీపుల్.
మనమే మొదటిసారిగా రెండు వేల పదిహేనులో విశాఖ బీచ్ రోడ్లో అక్కడ రన్ ఫర్ అంబేద్కర్ అనే కార్యక్రమాన్ని ఎంత ప్రాముఖ్యత కలిగినటువంటి రాజ్యాంగ దినోత్సవం సబ్మిట్ చేసినటువంటి రాజ్యాంగ దినోత్సవాన్ని తీసుకొని రెండు వేల పదిహేనులో నవంబర్ ఇరవై ఆరో తారీఖున మనం విశాఖ బీచ్ రోడ్లో జరిపాం. ఇది భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవడంలో ఒక యాక్టివిటీ చేద్దామని ప్రభుత్వం ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ ప్రకటించింది. ఇది ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం ఉంది, రాజ్యాంగం గురించి ప్రజలందరికీ ప్రచ ప్రచారం జరగాల్సిన అవసరం ఉందని ప్రభుత్వం కూడా ఇంత గొప్ప లక్ష్యాన్ని తీసుకొని ప్రభుత్వం అన్ని శాఖలకి పంపించింది. రెండు వేల పదిహేను నుంచి నేటి వరకు ఈ కార్యక్రమం, ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని, రాజ్యాంగ లక్ష్యాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లడంలో విశాఖ నగరం ప్రథమ స్థానంలో ఉంది, పనిచేసుకుంటూ వచ్చాము. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు పదవ రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమం ఆ రోజుకి దగ్గరగా ఉన్నటువంటి సెలవు దినమైనటువంటి ఇరవై నాలుగో తారీఖు ఆదివారం ఉదయం ఆరు గంటలకు ఆర్కే బీచ్ కాళీమాత టెంపుల్ దగ్గర నుంచి వైఎంసీఏ పెరియార్ విగ్రహం వరకు పదివార రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమాన్ని నిర్వహించి తలపెట్టి ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ద్వారా లేదా ఈ కార్యక్రమం ద్వారా ప్రజలందరికీ రాజ్యాంగం పట్ల అవగాహన కల్పించడం, రాజ్యాంగ మౌలిక సూత్రాల పట్ల అవగాహన కల్పించడం, చట్టం పట్ల అవగాహన కల్పించడం, పాల పాలకుల యొక్క పనితీరు పట్ల అవగాహన కల్పించడం, ప్రజల్లో రాజ్యాంగ పరిరక్షణ కావాల్సినటువంటి హక్కుల పట్ల పరిరక్షణ కల్పించే అవగాహన దిశగా ఈ రన్నను చేపట్టాము. ఇప్పుడు దేశ ప్రజలకి సామాజిక మాధ్యమం వచ్చినప్పుడు కూడా ఇంకా చట్టం మీద అవగాహన లేక, హక్కుల మీద అవగాహన లేక, వచ్చినటువంటి రాజ్యాంగం ఏం చెబుతుందనే దాని మీద అవగాహన లేక ఈరోజు నేర ప్రవృత్తి కానీ సమాజంలో కొంచెం విభిన్నమైన పరిస్థితులు కానీ ఏర్పడడానికి కారణం ఏంటంటే న్యాయ సూత్రాల పట్ల, చట్టాల పట్ల వాళ్ళకి సరైనటువంటి అవగాహన లేకపోవడం, రాజ్యాంగం పట్ల వాళ్ళకి సరైనటువంటి పూర్తి పరిజ్ఞానం లేకపోవడం అనేది ప్రధాన కారణం. ప్రతి పౌరుడు తప్పనిసరిగా రాజ్యాంగం ఏం చెప్తుంది, అందులో ప్రాథమిక హక్కులు ఏంటి, ఆదేశిక సూత్రాలు ఏంటి, ప్రభుత్వం ఏ విధమైనటువంటి ఏ దిశా మార్గంలో పనిచేసుకుంటే వెళ్ళాలనే అవగాహన ప్రజలందరికీ తెలుసున్నాడు. ఒక మానవీయ సమాజం ఏర్పడుతుంది.